ప్రస్తుతం నిఖిల్ కావ్య ఇద్దరు కూడా ఒకే సీరియల్లో నటించడం నిఖిల్ కావ్య అభిమానులకి ఒక సూపర్ డూపర్ పండగ లాంటి వార్త. అయితే ఈ క్రమంలో నిఖిల్ వాళ్ళ అమ్మగారు సులేఖ గారు షాకింగ్ కామెంట్స్ అయితే చేశారు. గత కొన్ని రోజులుగా ఒక వార్త, ఒక రూమర్ చాలా విపరీతంగా వైరల్ అవుతుంది. అదేంటి అంటే నిఖిల్ అలాగే కావ్య విడిపోవడానికి కొంతవరకు వాళ్ళ మదర్ కూడా పరోక్షంగా కారణమని, వాళ్ళ మదర్ విషయంలో కూడా కావ్య అసంతృప్తిగా ఉందని ఇలా రకరకాల రూమర్లు అయితే వచ్చాయి. అవి నిజమా కాదా అని పక్కన పెట్టేస్తే ఇక నిఖిల్ వాళ్ళ మదర్ మాత్రం నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో తను పడుతున్న మానసిక వేదన, బయటకు వచ్చిన తర్వాత కూడా కావ్య విషయంలో తను పడుతున్న బాధను చూసి చాలా బాధపడ్డారు. అయితే ఈ క్రమంలో తాజాగా కన్నడంలో ఒక పాడ్కాస్ట్కి అయితే ఆవిడ వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ మీ అబ్బాయి ప్రస్తుతం ఎలా ఉన్నారు అని అడిగితే, మా అబ్బాయికి ప్రస్తుతం చాలా పెద్ద ప్రాజెక్ట్ మళ్ళీ తెలుగులోనే వచ్చింది. అయితే వాడి కెరియర్ పరంగానే కాదు, వాడి ఫ్యామిలీ పరంగా, వాడి లవ్ పరంగా కూడా అది చాలా ఉపయోగపడే ప్రాజెక్ట్. ఇన్నాళ్ళు ఏ బాధతో అయితే నలిగిపోతున్నాడో అదే బాధతో తను చాలా హ్యాపీగా ఇప్పుడు కొత్త ప్రాజెక్ట్లోకి అడుగు పెడుతున్నాడు. ఈ ప్రాజెక్ట్ వాడి జీవితాన్ని మార్చేయాలి. గతంలో గోరింటాకు అనే స్టార్ మా సీరియల్ వాడి జీవితాన్ని ఎంతగానో మార్చింది. ఇప్పుడు మళ్ళీ ఈ సీరియల్ ఇంకొంత కొత్త మలుపు తిరగబోతోందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ the best నాన్న అంటూ చెప్పడం జరిగింది.